హాయ్ అండి, నేను మీ భవ్యని. Welcome back to Attamma kitchens. ఈరోజు నోట్లో వేసుకోగానే కరిగిపోయే కుకీస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీంట్లో బటర్ కానీ ఆయిల్ కానీ ఎలాంటి బేకింగ్ పౌడర్ లేకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ప్యాన్లో ఒక కప్పు పల్లీలను వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇది కలుపుతూ వేయించుకున్నారంటే కలర్ అస్సలు చేంజ్ అవ్వకుండా చూసుకోండి. పల్లీలు బాగా వేయించారంటే కలర్ చేంజ్ అవుతుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఇలా పైన పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారించుకోవాలి. ఇలా చల్లారాక మిక్సీ జార్లో వేసుకోండి. లాస్ట్కి కొన్ని పల్లీలు తీసి పక్క పెట్టానండి, ఇది కొద్దిగా క్రష్ చేసుకోవడానికి. ఇప్పుడు ఒక కప్పు షుగరు అలాగే రెండు ఇలాచీని వేయండి. ఇలాచీ బదులు మీరు వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. షుగర్ కూడా కొద్దిగా తక్కువ కూడా వేసుకోవచ్చండి. మేము కొద్దిగా షుగర్ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి కొద్దిగా వన్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా మధ్య మధ్యలో మిక్సీని ఈ విధంగా చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఒకేసారి చేసుకుంటే మనకి సరిగ్గా రాదు. ఇలా ఈ విధంగా మొత్తం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఇలా మొత్తం పేస్ట్లా కాకుండా ఇలా మనకి ప్రెస్ చేస్తే ఈ విధంగా ముద్దలాగా వచ్చేస్తుంది కదా. ఇలా చేసుకున్న మన కుకీస్ అనేది చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీంట్లో పాలని కానీ వాటర్ కానీ ఎలాంటి యాడ్ చేయలేదండి. మనకి పల్లీల నుంచి ఎలాగో ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కాబట్టి వాటర్ని పాలని యాడ్ చేయకుండా ఇలా మీకు గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగంత రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి యాడ్ చేసుకోండి, లేదా మైదా పిండి యాడ్ చేసుకున్నా పర్లేదండి, చాలా బాగా వస్తాయి. రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి యాడ్ చేసుకొని ఈ విధంగా చేసుకోండి. ఇది ఇలా బాగా కలిపారంటే ముద్దలాగా వస్తుంది. సో ఈ విధంగా మనకి ప్రెస్ చేస్తే ఇలా ముద్దలాగా వచ్చేస్తుంది. ఈ విధంగా మనం రౌండ్ షేప్లో చేసుకుందాము. మీరు ఏ షేప్ అన్నా ఏదైనా చేసుకోవచ్చు. ఇలా రెండు చేతులు పెట్టి ప్రెస్ చేసుకుంటే మనకి బిస్కెట్స్ ఈ విధంగా వచ్చేస్తుంది. ముందుగా క్రష్ చేసుకున్నానండి ఈ పల్లీలని. ఈ విధంగా మీరు ఒక కవర్లో కానీ ఇట్లా దంచుకోండి, లేదనుకుంటే చాక్తో కానీ ఈ విధంగా స్ట్రైట్ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా క్రష్ చేసేసుకున్నాను ముందుగానే. ఈ విధంగా అప్లై చేసేసుకోండి. ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. అన్నీ ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో నెయ్యి వేసి ఈ విధంగా చేతితో కానీ లేకపోతే బ్రష్తో కానీ ఈ విధంగా పూర్తిగా అప్లై చేసేయండి. ఈ ముందుగా మనం చేసుకున్న కుకీస్ని దీంట్లో పెట్టేయండి. మనకి కుకీస్ అయిన తర్వాత ఈజీగా రావడానికి కింద అనేది నెయ్యిని అప్లై చేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వెడల్పాటి గిన్నెను పెట్టుకోండి. ఇలా రాతండి గిన్నె పెట్టుకొని స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోండి, లేదనుకుంటే గిన్నెని బోర్లిచ్చుకొని ఈ విధంగా పెట్టి ఈ కుకీస్ ప్లేట్ని దాంట్లో పెట్టండి. ఒక ఫార్టీ ఫార్టీ మినిట్స్ వరకు ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత మనకి స్మెల్ బాగా వచ్చేస్తుందండి. కుకీస్ అయినట్టు స్మెల్ వచ్చేసిందంటే మనకి కుకీస్ అయినట్టే. వేడిగా ఉన్నప్పుడు తీస్తే కుకీస్ అనేది మెత్తగా ఉంటాయండి. అదే చల్లరిన తర్వాత తీసుకుంటే కుకీస్ అనేది గట్టిగా అవుతాయి.
అంతే అండి, Peanut cookies రెడీ అయినాయి. మీ పిల్లలు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.